హలో ఫ్రెండ్స్, సంజన మేడం గురించి మనం ప్రతిరోజు మాట్లాడుకోవాల్సి వస్తుంది. అదే అలాగే ఈరోజు కూడా మాట్లాడదాం. నిన్నటి నిన్నటి ఎపిసోడ్లో సంజన అయితే ముగ్గురు అమ్మాయిలు ఆ వెళ్తాం ఆడడానికి అని చెప్పని ఒక ఒక పాయింట్ తీసుకొస్తుంది. ఎందుకు ఇలాంటివన్నీ అంటే, ఇప్పుడు నువ్వు అబ్బాయిలతో ఆడలేనప్పుడు అసలు బిగ్ బాస్ హౌస్కి ఎందుకు రావాలి అనేది నా పాయింట్. అక్కడ ఎన్ని సీజన్లు జరగలేదు, ప్రతి సీజన్లో కూడా సరే నాగార్జున సార్ గారు కావచ్చు, బిగ్ బాస్ కావచ్చు, ఎన్నిసార్లు చెప్పుంటారు బిగ్ బాస్ హౌస్లో అబ్బాయి లేదు అమ్మాయి లేదు, అందరూ ఒకటే, అందరూ ఈక్వలే అని చెప్పని మల్టిపుల్ టైమ్స్ చెప్పుంటారు. అలాగే సంజన కూడా చెప్పారు, ఈ సీజన్లోనే చెప్పారు. కానీ సంజన ఏమైనా మారిందా అంటే మారలా. ఎప్పుడు కూడా, అంటే ఇప్పుడే కాదు స్టార్టింగ్ నుంచి కూడా సరే సంజన అబ్బాయిలు అమ్మాయిలు, నేను అమ్మాయిలతో ఆడతాను, ఫిజికల్ స్ట్రెంత్ లేదు, అది లేదు, ఇది లేదు అని మాట్లాడుతుంది. అదైతే హండ్రెడ్ పర్సెంట్ తప్పు. అలాగే అక్కడ ఇమాన్యువల్తో గేమ్ ఆడింది. ఇమాన్యువల్తో గేమ్ ఆడిన తర్వాత అక్కడ ఎమోషనల్ అయింది. ఎందుకు ఎమోషనల్ అయింది? నేను రాంగ్ పర్సన్ని చూస్ చేసుకున్నాను అని చెప్పని. అంటే సంజన ఇక్కడ నాకెందుకో నాకెందుకో అనిపిస్తుంది ఇది ఫేక్ బాండింగ్ అని, ఫేక్గా బాండింగ్ పెట్టుకునిందేమో అని నాకైతే అనిపిస్తుంది. మరి మీకు ఎంతమందికి అలా అనిపిస్తుందో? అంటే అక్కడ ఎమోషనల్ అయ్యేటప్పుడు అన్న మాటని, ఆ మాటను బట్టి నేను చెప్తున్నా, ఆ మాటను బట్టి నేను చెప్తున్నా. అంటే రాంగ్ పర్సన్ని చూస్ చేసుకున్నాను అంటే అది అక్కడ నాకైతే ఫేక్ బాండింగ్ అనిపించింది. ఇటు ఇమాన్యువల్ సైడు మనం చెప్పబడలే, అది హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ బాండింగ్. ఎందుకంటే ఇమాన్యువల్ ఇప్పుడు సంజనాకి సపోర్ట్ చేసింది లేదు. ఈవెన్ ఇప్పుడు కూడా సరే సంజనాని తీసుకొచ్చి టికెట్ టు ఫినాలే నుంచి, రేస్ నుంచి ఫస్ట్ అవుట్ చేసిన person Emmanuel. So Emmanuel Emmanuel side మనం చెప్పబడలే, సంజనా సైడ్ కూడా మనకైతే ఆ పాయింట్ని బట్టి ఆవిడ ఫేక్ బాండింగ్ పెట్టుకునిందేమో అని అయితే నాకు అనిపించింది. మరి మీకు ఎంతమందికి అలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.